నాయనా కోరన్నా,
ఏ
ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా, మా నాన్న కోరన్నా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా, మా నాన్న కోరయ్యా జాడే
చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
చెప్పయ్యో. పైన తిరిగే రామచిలక నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా,
మేఘమా మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
జాడ చెప్పమ్మా,
అయ్యో నీటిలో నా శాప పిల్ల నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పమ్మా.
చెప్పమ్మా,
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పమ్మా.
చెప్పమ్మా,
బగ బగ మండే బగ బగ మండే ఓ అగ్నిదేవా, బగ బగ మండే ఓ అగ్నిదేవా నీవే చెప్పయ్యా, మా నాన్న కోరన్నా జాడే చెప్పయ్యా.
వండే చెప్పమ్మా,
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పమ్మా.
భూతల్లిని కన్నా సీతమ్మను కన్నా భూమాత నీవే చెప్పమ్మా, మా తాత కోరయ్యా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా
మేఘమా నీవే చెప్పమ్మా,
మా తాత కోరయ్యా జాడే చెప్పమ్మా.
జాడ చెప్పమ్మా,
గలగల పారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, మా తాత కోరయ్యా జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పమ్మా.
నా బిడ్డ నా బిడ్డలాల నేను పోతున్నా, నా తవ చూడకుండ్రి బిడ్డలాలు, నా దారి చూడకుండ్రి బిడ్డలాలా, నేను వెళ్ళిపోతా ఉన్న బిడ్డలాలో,
అయ్యయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలో,
నా తవ చూడకుండ్రి బిడ్డలాలా,
నాదవ చూడకుండ్రి బిడ్డలారా,
ఇక నా దారి చూడకుండ్రే బిడ్డలాలో,
నాదారు చూడకుండ్రే బిడ్డలారో,
ఇల్లాని నేను రాను బిడ్డలాలా,
బిడ్డలారా,
ఇక జాగరంట నేను రాను బిడ్డలాలో.
జాగ్రత్త వీరులారు బిడ్డలాలో.
మరి ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు వాడి బిడ్డలు అల్లుండు కలిసైన గాని
ఆ
చేసుకున్న భార్య కనకవ్వ కలిసైన గాని ఆగో చనిపోయిన ఆ తండ్రి కోరన్న పేరు మీద ఆగో రామ రామ అంటే రౌతడ్డం రాదు భగవంత అన్న వారికి బండడ్డం రాదంటారా అని ఆగో చనిపోయిన కన్న తండ్రి కోరన్న పేరు మీద రామ రామన్న కీర్తన చేపిస్తున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ ఆ
మరి ఆత్మగల్లా నరెడ్ల వారి ఇళ్ళల్లా కన్న తండ్రి కోరన్న లేడా అని చనిపోయిన కోరన్న పేరు మీద తింటే పేరుంటదా తాగుతే పేరుంటదా? ఇరవై ఐదు ఏటలు పోసుకొని విందు భోజనాలు పెడితే చనిపోయిన మా కన్న తండ్రి కోరన్న తినవస్తాడా తాగవస్తాడా అని ఆగో ఆత్మగల్ల కోరన్న పేరు మీద రామ రామన్న కీర్తన జరిపించే మరి దాతలు ఎవరయ్యా అని అంటే మరి ఆత్మగల్ల కొడుకు కోడలైన గాని కొడుకు గల్లా నరెట్ల రాజయ్య, మరి కోడలు విజయలక్ష్మి, మరి అల్లుడు బిడ్డలైన గాని మరి ఆత్మగల్ల అల్లుడు సూరం వెంకటేశ్వర్లు, మరి బిడ్డగల్ల సుగుణవ్వ, మరి అల్లుడు తుమ్మల అరవిందు, మరి బిడ్డగల్ల హర్చన, మరి ఆ మనమలు మనవరాళ్ళైన గాని మరి హర్షిత, మరి వికాసు, మరి నిఖిలు, మరి రమ్య, రాకేషు, శౌర్య, సుమంతు, మరి రోహితు, మరి భారతవాజు, మరి వైష్ణవి, రిషిక, సాయి, సాయి రిత్వికు, మరి ఆత్మగల్ల చేసుకున్న భార్య కనకమ్మ, మరి వీళ్ళందరూ కలిసి మనవలు మనవరాళ్ళు చేసుకున్న భార్య కొడుకు కోడలు ఇద్దరు బిడ్డలు అల్లుళ్ళు కలిసి ఆగో సరిపోయిన కోరన్న పేరు మీద రామ రామన్న కీర్తన ఏమిస్తున్నారయ్యా ఓ పెద్దలారా. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాయనా? ఏ తోన వస్తవే నాయన్న కోరన్నా? ఓ నాన్న నీవు నాయన్నా, ఓ నాయన్న కోరన్నో నువ్వు ఏ దొవ్వనస్తవే బాపు, నువ్వు ఏ దారి నస్తవే నాయన్నా, నువ్వు లేని నీ ఇల్లు చిన్న పోయింది రావే నాయన్నో, నువ్వు వాడలెళ్ళిపోవంగ బాపు, నీ వాడ చీకటయిందే నాన్నకోరన్నా.
అరెరెరెరెరె. ఆ
ఓ మనవరాళ్ళు నేను పోతున్నా, ఓ మనవలు నేను పోతున్నా, మీరు పుట్టిన నాడయ్యో నాకు మనవరాళ్ళు పుట్టిండ్రు, నేను మనవల ప్రేమలు, నేను మనవరాళ్ళ ప్రేమలు నోసుకోపోతినయ్యా. పాపగారి దేవుడు మనవలాల, పాపగారి దేవుడు మనవరాళ్ళు మీకు నాకు ఎడబాబు చేసిండే అమ్మా. నాయనా కోరన్నా, ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా, మా నాన్న కోరన్నా జాడే చెప్పయ్యో.
ఏ
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పయ్యా, మా నాన్న కోరయ్యా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
పైన తిరిగే రామచిలక నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా,
మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
జాడ చెప్పమ్మా,
అయ్యో నీటిలో నా శాప పిల్ల నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పమ్మా.
చెప్పమ్మా,
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరయ్యా జాడే చెప్పమ్మా.
చెప్పమ్మా,
బగ బగ మండే బగ బగ మండే ఓ అగ్నిదేవా, బగ బగ మండే ఓ అగ్నిదేవా నీవే చెప్పయ్యా, మా నాన్న కోరన్నా జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కోరన్నా జాడే చెప్పమ్మా.
భూతల్లిని కన్నా సీతమ్మను కన్నా భూమాత నీవే చెప్పమ్మా, మా తాత కోరయ్యా జాడే చెప్పయ్యో.
ఓ నీలి మేఘమా
మేఘమా నీవే చెప్పమ్మా,
మా తాత కోరయ్యా జాడే చెప్పమ్మా.
జాడ చెప్పమ్మా,
గలగల పారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, మా తాత కోరయ్యా జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కూరన్నా జాడే చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.